ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య శివ గోత్రోద్భవస్య వీరెడ్డి సుధాకర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్నీం వీరెడ్డి సుమతి నామధేయస్య సహ కుటుంబస్య నామితి కీర్తిశేషాణాం వీరెడ్డి రామరెడ్డి నామధేయస్యేనాం ఇతేం శ్రీ 34వ వర్ధంతి సందర్భిణీనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థన ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం పినాకిని నమః, ఓం శశేఖరాయ నమః. ఓం శ్రీ వనస్పతి సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కదలీఫలనైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళనీరాజనం. ఓం శ్రీ అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే. మంగళ నీరాజనం శుద్ధాచంద్రోపయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు కీర్తిశేషులు వీరెడ్డి రామరెడ్డి గారి 34వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీ వీరెడ్డి సుధాకర్ రెడ్డి గారు, శ్రీమతి వీరెడ్డి సుమతి గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు వీరెడ్డి రామరెడ్డి గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.